Super star Mahesh Babu దర్శకధీరుడు rajamouli కాంబోలో తెరకెక్కుతున్న S S M B twenty nine చిత్రం షూటింగ్ శరవేగంగా సాగుతోంది. ఈ ప్రతిష్టాత్మక చిత్రానికి సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి స్వరాలు సమకూర్చుతున్నారు. ఈ ప్రాజెక్టులో బాలీవుడ్ స్టార్ ప్రియాంక చోప్రా, మలయాళ నటుడు పృథ్వీరాజ్ కూడా ముఖ్య పాత్రల్లో కనిపించనున్నారు. ఇటీవల ఒడిశా రాష్ట్రంలోని కోరాపుట్ జిల్లాలో రెండో షెడ్యూల్ను పూర్తి చేసిన మూవీ టీం ఇప్పుడు తదుపరి షెడ్యూళ్లకు సిద్ధమవుతోంది. ఇదిలా ఉండగా సినిమా విడుదల తేదీపై ఇప్పుడు ఆసక్తికర సమాచారం హల్చల్ చేస్తోంది. సినీ వర్గాల్లో వినిపిస్తున్న టాక్ ప్రకారం ఈ చిత్రాన్ని రెండు వేల ఇరవై ఏడు మార్చి ఇరవై ఐదున విడుదల చేయాలనే యోచనలో rajamouli ఉన్నారట. ఇదే తేదీన రెండు వేల ఇరవై రెండులో విడుదలైన ట్రిపుల్ ఆర్ ప్రపంచవ్యాప్తంగా సంచలన విజయం సాధించడంతో ఆ డేట్ rajamouli కి ప్రత్యేకమైన సెంటిమెంట్ అయిపోయిందట. అదే సెంటిమెంట్తో mahesh babu cinema విడుదలను కూడా అదే రోజున ప్లాన్ చేస్తున్నారని సమాచారం. లేటెస్ట్ టెక్నాలజీతో భారీ యాక్షన్ అండ్ అడ్వెంచర్ ఎలిమెంట్స్తో రూపొందుతున్న ఈ పాన్ ఇండియా మూవీని దాదాపు పదిహేను వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారు. సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. మరి మహేష్ జక్కన్న కాంబో మరో సెన్సేషన్ క్రియేట్ చేస్తుందేమో చూడాలి.